ఇంకొక ప్రశ్న అన్న లాస్ట్కు చివరిగా ఒకటి ఏంటంటే, బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, మీరు ఆల్రెడీ విద్యార్థి నాయకులు కాబట్టి, ఇంతకుముందు విద్యార్థి ఉద్యమాలలో కీలకమైనటువంటి పరిస్థితులు ఉన్నారు కాబట్టి, కీలకంగా మీరు ఆల్రెడీ ఉద్య ఉద్యమాల్ని నడిపారు కాబట్టి, ఇక్కడ విద్యార్థులకు గత నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ రాక ప్రైవేట్ కళాశా కళాశాలలో అయినటువంటి ఏదైతే యాజమాన్యం ఉన్నదో ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్కు పోవటానికి వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. వీళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక గవర్నమెంట్ వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఇలా సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం పట్ల అదే పేద విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఇలా హయ్యర్ ఎడ్యుకేషన్కు పోలేనటువంటి పరిస్థితి, వాళ్ళ చదువును అక్కడే ఆపేసేటటువంటి పరిస్థితి దాపు దాపురించింది. మరి దాని మీద ఏమంటారు?
దీని మీద VCK పార్టీ తరఫున ఒక ప్రకటన చేస్తున్నా, ఇది మీరు అందరికీ చేరవేయండి.
ఎస్
ముందు ఎవరైతే సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి మీద పోలీస్ కేసులు పెట్టాలి.
ఎస్ ఎస్
ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ కు సంబంధించిన ఒప్పందము ప్రభుత్వానికి కాలేజీ యాజమాన్యానికి మధ్యన జరిగింది.
ఎస్
దాంట్లో విద్యార్థి పాత్ర ఏమీ లేదు, విద్యార్థి నిర్ణయం ఏమీ లేదు.
లేదు. ఎస్
నీకు పలానా చోట అడ్మిషన్ ఇచ్చినాం, జాయిన్ అయిపో అంటే వాళ్ళు జాయిన్ అయ్యిర్రు, అంతే తప్ప వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోలే, నేను ఇంత నీకు ఫీజు కడతా, రియంబర్స్మెంట్ వస్తది లేకపోతే రాదు అనేది వాళ్ళు ఏం మాట్లాడలే.
ఎస్ అవును,
కానీ ప్రభుత్వం చేసిన తప్పుకి ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు రాకపోతే మీరు ప్రభుత్వం మీద కొట్లాడాలి, అంతేగాని పిల్లల దగ్గర నుంచి వసూలు చేసుకోవడానికి సర్టిఫికెట్లు ఆపేయడం ఏంటండి?
అంతే కదా. చాలా దారుణంగా జరుగుతున్నది. ముఖ్యంగా మల్లారెడ్డి కాలేజీల్లో అయితే విపరీతంగా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉన్నది.
ఈ మల్లె పూలమ్మి పాలమ్మి కోటీశ్వరుడు పూల పూలమ్మిన ఈ పెద్ద మనిషి నేను ఏడో తరగతో పదో తరగతో చదువుకున్నా, నాకు ఇన్ని కాలేజీలు ఉన్నాయని అని చెప్తున్నటువంటి వ్యక్తి పెద్ద మానవతా హృదయం కలిగిన వ్యక్తిగా మాట్లాడతాడు కదా.
పూలమ్మి ఏం చేసిండు? అవును,
మరి మానవతా హృదయం కలిగిన వ్యక్తి పేద పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎందుకు ఆపుతున్నాడు సర్టిఫికెట్లు?
దారుణం అన్నది దారుణము.
నీవు అంత పెద్ద సమర్థుడివి, శక్తివంతుడివి, ప్రభుత్వం దగ్గర కొట్లాడి తెచ్చుకోలేవా, రిలీజ్ చేసుకోలేవా నువ్వు?
మరి అంతే కదా.
ఆ పేద ప్రజలని, పేద విద్యార్థులని ఇబ్బంది పెట్టడం ఏంది?
ఎస్,
ఆ డబ్బులు కట్టే అవకాశమే ఉంటే నీ దగ్గరికి ఎందుకు వచ్చి చేరుతారు వాళ్ళు?
అంతే కదా, అంతే కదా.
వేరే దగ్గర చేరుకు చేరుతారు కదా.
ఎస్ ఎస్
అందుకని ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కింద ఫస్ట్ ఇప్పటి వరకు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారన్న, సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు, సుమారు పదిహేను సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అమలైంది.
ఎస్ ఎస్ ఎస్
డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ప్రైవేటు కాలేజీల వాళ్ళకి ఇచ్చిర్రు.
ఇచ్చిర్రు,
డెబ్బై ఐదు వేల కోట్లతోటి మనమే గనక, ప్రభుత్వమే గనక ప్రైవేట్ యూనివర్సిటీలు పెడితే ఎన్ని ఎన్ని వెయ్యి కోట్లతో ఒక యూనివర్సిటీ పెట్టినా డెబ్బై ఐదు వేల యూనివర్సిటీలు అయ్యేటి మనకి, కాలేజీలు అయ్యేటి, అంటే ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు డెబ్బై ఐదు వేలు అయ్యేటి వెయ్యి కోట్లతో ఒక యూనివర్సిటీ కట్టిన.
అద్భుతంగా ఉంటుంది. ఎస్ ఎస్ ఎస్
అదే కాకతీయ యూనివర్సిటీకి ఒక సంవత్సరానికి కేటాయిస్తున్న అమౌంట్ ఎంతో తెలుసా రాష్ట్ర ప్రభుత్వం? మొత్తం నూట యాభై కోట్లు.
బా ఆ.
అదే ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వం ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చింది డెబ్బై ఐదు వేల కోట్లు ఈ పదిహేను సంవత్సరాల్లో.
ఎంత అసలు మామూలు కాదు అది చూడండి.
అంటే ఇంత ప్రజాధనాన్ని ప్రైవేట్ కాలేజీలకు ఇస్తే వాళ్ళు వేల కోట్లు సంపాదించి ఆ డబ్బులు తీసుకుపోయి రియల్ ఎస్టేట్ లో పెట్టి ఎక్కడికక్కడ భూములు కొని వాళ్ళే ఆ భూములను అమ్ముకొని లక్షల కోట్లు సంపాదించి ఆ డబ్బులతో ఏం చేయాలనో తెలియక రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు కొని మళ్ళా అధికారంలోకి వచ్చి ఇదంతా ఒక పెద్ద విషవలయం అన్నా.
ఎస్ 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 అవును. ఎస్ ఎస్ ఎస్
ఇది పేద ప్రజల్ని ఏమార్చటం.
అవును. ఎస్
అందుకని నేనేమంటున్నా అంటే ప్రభుత్వ విద్యారంగం మాత్రమే ఉండాలి, ప్రైవేటు విద్యారంగాన్ని పూర్తిగా రద్దు చేయాలి.
తప్పకుండా. ఎస్
ప్రైవేటు విద్యారంగాన్ని రద్దు చేసి ఈ వేల కోట్లతోటి ప్రభుత్వమే యూనివర్సిటీలు నిర్మాణం చేయాలి, ఇంజనీరింగ్ కాలేజీలు నిర్మాణం చేయాలి, ఫార్మసీ కాలేజీలు, అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి కాలేజీలని నిర్మాణం చేసి రిక్రూట్మెంట్ చేయాలి పర్మనెంట్ స్టాఫ్ ని.
తప్పకుండా తప్పకుండా.
అట్లా చేస్తే మన నాణ్యత పెరుగుతది, మన ప్రమాణాలు పెరుగుతాయి, మన యూనివర్సిటీ ఇక్కడ చదువుకున్న పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తది, ఒక కొత్త సమాజాన్ని నిర్మించుకుంటాం.
ఎస్
ఆ పని చేయకుండా ఆ విద్యా వ్యాపారవేత్తలకి, అంటే విద్యా పెట్టుబడిదారులు వీళ్ళు, క్యాపిటలిస్టులు వీళ్ళు, ఎడ్యుకేషన్ క్యాపిటలిస్టులు.
yes ఎస్ ఎస్
ఈ ఎడ్యుకేషన్ క్యాపిటలిస్టుల ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు ఆలోచించడం కూడా సరైనది కాదు. నేను కోరుతున్నాను విద్యార్థి సంఘాలు, విద్యార్థులందరికీ కూడా ఎక్కడైతే మీకు పత్రాలు ఇవ్వలేదో మీరు కేసులు పెట్టండి పోలీస్ స్టేషన్ల. పోలీస్ స్టేషన్ల కేసులు పెట్టకపోతే కోర్టుల్లో ప్రైవేట్ కేసులు వేయండి.
yes
మాలాంటి లాయర్లు అందుబాటులో ఉంటారు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రైవేట్ కేసులు వేసి ఆ యాజమాన్యాన్ని జైలుకు పంపిద్దాం.
ఎస్ ఎస్ అన్న.
మీకు మీకు తగాదాలు ఉంటే ప్రభుత్వంతో తేల్చుకోవాలి, విద్యార్థుల భవిష్యత్తుని ఎట్లా నాశనం చేస్తారు?
ఎస్ వంద శాతం. ఎస్ ఎస్
ఇది మన నా ఆలోచన అన్న.
thank you very much అన్న, thank you very much. మీరు చాలా విషయాల మీద చాలా అద్భుతంగా ఆల్రెడీ ప్రజలకు అందించారు. మా VKR టీవీ ప్రజా అసెంబ్లీ ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. విద్యా ఆరోగ్యం మీద కొట్లాడటానికి సిద్ధపడ్డది సిద్ధపడ్డది. మేము ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాం. ప్రజల సమస్యల్ని ప్రజలకి తెలియజేసేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నాం. మరి దీనికి మీ అందరి సపోర్ట్ తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలా.
తప్పకుండా తప్పకుండా ఉంటుంది.
Thank you very much అన్న. మీకు already ఈ లైవ్ అయిపోగానే మీకు ఫోన్ చేస్తాను.
Thank you thank you thank you.
Thank you అన్న, thank you very much అన్న. ఇది మా జిలుకర శ్రీనివాస్ వి VCK ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్షులు, చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ చెప్పాడు. అంటే ఇగో ఇది కథ. ఇక మన ఆలోచన కూడా అన్న చెప్పిన దానికి చాలా దగ్గరగా ఉన్నది. ఖచ్చితంగా మీ అందరు కూడా నిజంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోతున్నందుకు మీ అందరు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. తప్పకుండా తీసుకుపోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని వేడుకుంటూ.